Chandrababu గారు వ్యూహాలు ఎత్తుగడలు మామూలుగా ఉండవు. ఒక స్కెచ్ గీసుకుని వెళ్ళిపోతారు. ఇప్పటికే సూపర్ 6 లేదంటే మహిళా శక్తి అనే పేరుతో ఒక స్కెచ్ గీసుకుని వెళ్ళిపోయారు. ఆ పథకాలు ప్రజల్లో కూడా పంపించేశారు. కాకపోతే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో Chandrababu నాయుడు గారి స్కెచ్ మళ్ళీ మార్చుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడిందా? ఎందుకంటే బీసీలకే పెద్దపీట వేస్తున్న పరిస్థితి, సామాజిక న్యాయం పేరుతో ఎవరెవరికి సీట్లు కేటాయిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది, వీటిని బట్టి ఇప్పుడు సీట్లు కేటాయింపు విషయంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సిన ఆవశ్యకత తెలుగుదేశం పార్టీ ముందు ఏర్పడింది అనేది. ఎందుకంటే ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ సింగిల్గా వెళ్ళట్లేదు, Janasena తో కలిసి వెళుతున్న నేపథ్యంలో Janasena తెలుగుదేశం పార్టీ కలిసి ఆల్రెడీ కొన్ని కొన్ని స్థానాల్లో ఏ అభ్యర్థులను ప్రకటించాలని వాళ్ళు లోపాయకారకంగా కూడా ఒప్పందాలు కుదుర్చుకున్న నేపథ్యంలో ఇప్పుడు ఆ ప్లాన్లన్నీ మార్చుకోవాల్సిన పరిస్థితి వస్తుందా? ఒకవేళ నిజంగా షర్మిల కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలోకి దిగి కాంగ్రెస్ పార్టీ కూడా టీడీపీ Janasena తో కలిసి వెళ్లాల్సిన పరిస్థితి వస్తే మొత్తం వీళ్ళు తీసుకున్న స్కెచ్లు ఎత్తుగడలు అన్నీ మార్చాల్సిందేనా అనేది. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి మాస్టర్ ప్లాన్ అయినా Jagan గారు వేస్తున్న ట్రాప్లో ప్రత్యర్థి పార్టీలన్నీ పడుతున్నాయనేది కూడా ఒక కోణంలో వినిపిస్తున్న విశ్లేషణ. వీటన్నిటి నేపథ్యంలో ఏం జరగబోతోంది? Chandrababu గారి ఆలోచనలు మార్పులకు ఇప్పుడు పులి స్టాప్ పెట్టాల్సింది పోయి కామా పెట్టారా? అందుకే ఈ పార్టీకి ఒక లిస్ట్ అనౌన్స్ చేసేస్తారు అని అనుకుంటున్న టైంలో దాన్ని మళ్ళీ పెండింగ్లో పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి లిస్టు పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు తమ లిస్ట్ అనౌన్స్ చేయాలని ఆలోచించుకుంటున్నారంట. ఈ మార్పుల కోసమేనా? చూద్దాం.